జగపతి రావాలి రావాలి, జగపతి గారు రావాలి. ముందు పోనీ, ముందు పోనీ, స్లోగా పోనీ, అలాగే స్లోగా పోనీ, రావాలి రావాలి, స్లోగా పోనీ. గాజు గారు గుర్తుకు ఓటు వేసి మన ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి నాగబాబు గారు, కొణిదెల నాగబాబు గారు మీ ముందుకు వచ్చారు. కొణిదెల నాగేంద్ర బాబు గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, భీమవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చారు. చేతులు మూసేయమ్మా, చేతులు మూసే.
వంద కోట్ల రూపాయలని అవినీతి చేసినటువంటి గ్రంథి శ్రీనివాస్ని ఎన్నుకుంటారు. ఆ నిర్ణయం మీకే వదిలేస్తున్నాను. ఎన్నో జరిగింది. ఈ డబ్బుతోటి అతను చాలా చాలా ఆస్తులు కొన్నాడని కంపెనీ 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 నాకన్నా ప్రజలందరికీ ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది. మీకోసం తను అన్ని వదులుకొని వచ్చి మీకు సేవ చేయడానికి వస్తున్నాడు పవన్ కళ్యాణ్. అలాగే అభ్యర్థిగా నన్ను నిలబెట్టాడు. అన్నయ్య నువ్వు కూడా ఇదిగో ఇప్పుడు నా కూతురు పక్కన ఉంది. నా మీరు మీ నర్సాపురం ఈ నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా గాజు గ్లాసు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి ఎంపీ అభ్యర్థిగా నన్ను, ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించండి. ఎమ్మెల్యే ఉండి ఏమీ చేయలేదు, ఇంకా చాలా అవినీతి చేశాడు. అవన్నీ తవ్వుతున్నాం, త్వరలో బయటకు వస్తాయి. బహుశా చాలా మంది ఇంకా తెలిసి ఉంటుంది. సో నేనేమంటానంటే ఇలాంటి టీడీపీ అవినీతి చేసే టీడీపీ ఎమ్మెల్యే వందల కోట్ల రూపాయలతో చేసిన గ్రంథి శ్రీనివాస్ లాంటి ఎమ్మెల్యే అభ్యర్థుల్ని పక్కన పెట్టండి, పవన్ కళ్యాణ్ గెలిపించుకోండి, మీ బిడ్డలకి బంగారు భవిష్యత్తు కల్పించండి ప్లీజ్. మాకు ఏ ఆశలు లేవు, మాకు ఏ కోరికలు లేవు, కోట్లు సంపాదించాలన్న ఆశ లేదు. తినటానికి ఇంత అన్నం అంతే మా బతుకు, అంతకంటే ఏం లేదు. మాకు దాచుకోవడానికి బ్యాంకుల్లో దాచుకోవడం దాచుకోవడానికి డబ్బులు అవసరం లేదు. మీకు సేవ చేస్తే ఈ జీవితానికి అదే గొప్ప రివార్డు అనుకుంటాం.
మా చేతనైనంత వరకు మీకు మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా మీకు ప్రేమగా సేవ చేసుకునే అవకాశాన్ని మాకు కల్పించండి. మీకు ఒక్క విషయం అయితే నేను గ్యారంటీ ఇస్తాను, ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు నర్స్ ఈ భీమవరంలో నిలబడుతున్నారంటే భీమవరం యొక్క గొప్పతనం ప్రపంచం అంతకి తెలుస్తుంది. ఒక పార్టీ సీఎం అభ్యర్థి, సీఎం క్యాండిడేట్ ఎమ్మెల్యే నిలబడటం అంటే అది చాలా మంచి విషయం. సో కళ్యాణ్ బాబుని అలాగే ఒక ఎంపీ ఎంత చేయొచ్చో మీకు చెప్తాను, ఎంతో చేయొచ్చు. చాలా మంది ఎంపీలు ఢిల్లీ వెళ్ళి పార్లమెంట్లో, thank you బాబు, పార్లమెంట్లో ఎంతో మంది ఎంపీలుగా వెళ్ళి డబ్బులు